Hello viewers, welcome to my channel Trendy Tech. ఈరోజు సండే అని చెప్పేసి హాయిగా రెస్ట్ తీసుకుందాం అనేసరికి మా ఆవిడ ఉప్మా.
సరే, ఈ రోజుకి నువ్వు అడుగుతున్నావు కాబట్టి, నా కాలు పట్టుకుని అడుగుతున్నావు కాబట్టి నేను చేస్తా, నీకోసం ఉప్మా చేస్తా.
ఇలా బతిమలాడితే ఖచ్చితంగా చేసేస్తాను, ఏం చేస్తావు? సో ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని దాన్ని వేడి చేసి దాంట్లో మనం ఎంత అయితే కావాలనుకుంటున్నామో అంత ఉప్మా రవ్వను ఫస్ట్ వేడి చేయాలి. నేనైతే ఇక్కడ టూ కప్స్ తీసుకున్నాను. టూ కప్స్కు ఫోర్ కప్స్ వాటర్ పోయాలి, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి, లాస్ట్లో మాట్లాడుకుందాం. తర్వాత నెక్స్ట్ పల్లీలు, పల్లీలు కూడా వేడి చేసేయాలి. నేను ప పల్లీలు ఉప్మా అంటే నేను ఖచ్చితంగా పల్లీలు, జీడిపప్పు అంటే జీడిపప్పు వేసేసుకుంటాను. తర్వాత ఇక్కడ చూసినంత ఆయిల్ మాత్రం వేయకండి.
సో ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో
నేను ఎక్కువ వేసుకుంటాను, మా చేతికి ఆయిల్ చాలా ఎక్కువ పడుతుంది. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమోటాలు, అలాగే మనం పక్కన తీసి పెట్టుకున్న పల్లీలు అన్నీ వేసేసి, అలాగే మీకు కావాలనుకుంటే జీడిపప్పు కూడా వేసేసుకోండి. వేసుకొని అన్నింటినీ బాగా వేయించాలి. ఆ పచ్చి వాసన పోయే వరకు వేయించేసి దాని తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న వాటర్, నేను రెండు కప్పులకు నాలుగు కప్పులు వాటర్ పెట్టుకున్నాం కాబట్టి ఆ నాలుగు కప్పులు వాటరు దాంట్లో పోసేసి, దాంట్లో నీళ్ళు పోసిన తర్వాత అది కొంచెం మరిగినాక దాంట్లో మనం తీసి పెట్టుకున్న ముందుగానే తీసి పెట్టుకున్న ఉప్మా రవ్వను వేసేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ అలా ఉంచేసి మూత పెట్టేసి పెట్టేసామనుకో మన ఉప్మా రెడీ. అంతే, సింపుల్.
ఇక్కడ ఉప్మా చేయడం చేతకపోతే ఏం చేస్తారు? అందులో వేరుశనగ పప్పులు, జీడిపప్పులు, టమోటా, ఇంకా ఏమో ఉల్లిపాయలు, దరిద్రం అంతా వేస్తారు. ఉప్మా చేతనైన వాళ్ళు ఈ పని చేయరు, శుభ్రంగా పోపేసి చేస్తారు అంతే. ఇవన్నీ ఎందుకు వేయడం అంటే అసలు అది ఉప్మాయో ఏమిటో చెప్పమాయో తెలియకుండా ఉండడానికి.
Okay viewers, thanks thanks for watching. Please subscribe and like and comment. Thank you.